కొస కొసాకి
ఇడమ్మ కడుపు మాడ, ఇడికంటూ పడ్డానంటరా. హలో,
రోజ్ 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 రోజా పువ్వా రోజా పువ్వా.
ఎవరు? నేను రోసా పువ్వా? చీ.
நம்ம కేరళ ఫారెస్ట్ లో రోజా పువ్వు ఇంత మాదిరి ఉండు. ప్లీజ్ కొసా కొసా, நம்ம పెండ్లం వాడికి తెలియామే ఒరే ఒక లక్కీ డిప్పు.
ఎక్స్క్యూజ్ మీ, నేను ఆఫ్రికన్ జెఫ్రీనైనా చాలా పర్ఫెక్ట్ లేడీని. చూస్తూ చూస్తూ ఇండియాలో ఎలా చెడిపోమంటావు?
పోనీ ఇదే ఆఫ్రికా అనుకో కొసా కొసా. నిన్ను చూసినప్పటి నుంచి నాకు ఆకలి చచ్చిపోయింది.
ఏ లివర్ ప్రాబ్లమా?
కాదు, ఫీవరు, లవ్ ఫీవరు. నా మాట వింటే బ్యూటీ కంటెస్ట్ లో 2 మార్కులు ఎక్స్ట్రా వేయిస్తాను.
You shut up. ఇలాంటి రొమాంటిక్ టచ్ పబ్లిక్ లో ఇస్తారా?
పోనీ పర్సనల్ గా ఇస్తావా? వా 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 కొసా కొసాకి ప్లీజ్ నా మాట విను ప్లీజ్.
Control control.
ఎన్న
మరి నువ్వు కళ్ళు మూసుకో, నేను చెప్పేంత వరకు తెరవకూడదు. ఈ లోపల నేను టచ్ చెల్లిపోతాను. 1 2 3 4 5.
ఎండ ఎన్న శబ్దం వరదే.
అయ్యో, మీరంట్రా తుచ్చు.
ఇంతకే అయిందా లేదా?
ఏంటయ్యది?
అదే లేడీ గెటప్ లో ఇన్వెస్టిగేషన్ అయిందా లేదా అని.
ఇన్వెస్టిగేషన్ ఎట్టున్నా ముందు ఫ్రీ మోషన్ అయ్యింది.
ఏదో అయిందిలేండి.
నార్మేంట్రా? ఆవును చూసిన ఆబోతులా ఆ మలయాళ పోటు నా వెనకబడి పోగుతున్నాడు. కొట్లిప్పుకో స్నానం చేద్దాం, కొట్లిప్పుకో స్నానం చేద్దాం. ఆ పెళ్ళం నా ప్రాణాలు తోడేసి పాత్ర వేసేస్తుందిరా. అమ్మో,
మరి అదే ఇలాంటి చీప్ గెటప్స్ మన పని అవుతుందా లేదా అని.
ఎందుకు జరగదురా, ఇప్పుడే కదా ఎంటర్ అయ్యాం, చూపిస్తా.